అమ్మ కడుపునందు ఆయువు పోసెను, పెంచి పెద్ద చేసి మంచి చెప్పే మాతృమూర్తినెప్పుడు మరిచిపోరాదయా, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకే, ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు కూడా ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసింది. అయితే ఈరోజు ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరి జోక్ విషయానికి వస్తే, ఒక ఇద్దరు భార్యాభర్తలు వేరే ఊరికి వెళ్తున్నారు. అంటే వాళ్ళ ఊరు నుంచి వేరే ఊరికి. అయితే వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తున్న సమయంలో అట్లాంచి ఒక అంటే బస్ వస్తుంది. అంటే వాళ్ళు వెళ్తున్నటువంటి అంటే ఒక సిటీ నుంచి మరొక ఊరికి వెళ్ళాలి. వాళ్ళు సిటీలో ఉన్నారు. ఇక బస్ వస్తున్నది. ఇట్లా సిటీలో అంటే చౌరస్తాల దగ్గర బస్ ఆగుతుంది కదా. అయితే వాళ్ళు ఒక చౌరస్తా దగ్గర ఉంటే బస్ వచ్చింది, బస్ వస్తుంది. అప్పుడు భార్య అంటది, ఏమండి ఈ యొక్క బస్సు మన ఊరికి వెళ్తుందండి, మనము వెళ్దాం. ఈ యొక్క బస్సు మన ఊరికి వెళ్తుంది, వెళ్దామంటే అప్పుడు భర్త ఏమంటాడంటే, ఆ బస్సు మన ఊరికి వెళ్తుంది అంటున్నావు, కానీ నాన్ స్టాప్ అని రాసింది, మన ఊళ్ళో కూడా ఆగదు బస్సు. బస్సు నాన్ స్టాప్ అని ఉంది, మన ఊళ్ళో ఆగదు, మనం ఆ బస్సు ఎక్కద్దు అంటాడు. అర్థమైందండి జోక్? అంటే నాన్ స్టాప్ అని రాసింది, ఆ బస్సు మన ఊళ్ళో ఆగదు, మనం ఎక్కద్దు అని అంటాడు. ఇది జోక్ మాత్రమే. ఓకే, ప్రతి ఒక్కరు అందరు కూడా ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. అందరికీ బాయ్.